ఇలాగా కచ్చప్లో అద్దుకొని తింటే ఉంటుంది టేస్టు. బిస్మిల్లా. బండి స్టైల్ పైన, బండి అంటే బయట బండ్లు ఉంటాయి కదా, ఆ బండి స్టైల్ అంటే వావ్, చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారా? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే ఎంత చల్లగా ఉంది వాతావరణము. నిజంగా సాయంత్రం అయ్యేలోపు ఏదో ఒకటి వేడి వేడిగా చాయ్తో పాటు స్నాక్స్ కావాలి మా పిల్లలకైతే. ఈరోజు అయితే ఇంకా నేను మంచి స్నాక్స్ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది స్నాక్స్, ఇది టేస్టీగా ఉంటుంది. టీతో పాటు మనము బాగా తినేయవచ్చు, లేదంటే ఖాళీగానే తినేయవచ్చు, అంత బాగుంటుంది. చట్నీ గిట్ని కూడా ఏం అవసరం లేదు, టమోటా కచ్చాప్ వేసుకొని చక్కగా తినేయవచ్చు. ఇది మనం ఎలా చేసాము, ఏమేమి తీసుకున్నాము అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఈరోజు అయితే ఇంకా మా అబ్బాయి ఏవైనా కానీ సరే స్నాక్స్ చేయి మమ్మీ అన్నాడు. స్నాక్స్ అంటే నాకు వెంటనే గుర్తుకొచ్చేసింది, అందుకనేసి పచ్చిశనగపప్పు అయితే ఇంకా తీసుకున్నాను. ఇక్కడ మొత్తానికైతే వాటర్ వేసి ఒక్కసారి పప్పు అయితే ఇంకా 2-3 సార్లు ఏం కడగవసరం లేదండి, ఎందుకంటే పప్పు మనకు ఎక్కువగా కడుగుతే ఇంకా మంచిది కాదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము కొద్దిగా వాటర్ వేసి అయితే వదిలేద్దాము. ఇప్పుడైతే నేను ఒక కళాయి అయితే పెట్టేసానండి. కళాయి పెట్టిన తర్వాత ఇందులో మనకు సరిపోయినట్టుగా ఆయిల్ అయితే ఇంకా వేసేద్దాం. ఇలాగా పప్పు చూడండి ఎంత చక్కగా బాగా నానింది. ఇప్పుడు మనం ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఈ మాత్రం నానితే చాలు. వాటర్తో వేస్తే కనుక మనకు పల్చన వస్తుందండి పప్పు, అందుకనేసి వాటర్ లేకుండా మనము ఇక్కడ అయితే ఇంకా చిన్న హోల్ ఉన్న గిన్నె అయితే తీసుకున్నాను, ఇందులో వేసాను. ఇలా పెట్టాను అనుకోండి, ఒక 2 మినిట్స్ వరకు వాటర్ అనేది పోతుంది. ఇక్కడైతే కనుక నేను ప్లేట్లో కొద్దిగా పచ్చిశనగపప్పు నానినేదే అందులో నుండి ఇందులో తీసాను సపరేట్గా. మా అబ్బాయి చూడండి నాకు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. మమ్మీ అలా కాదు ఇలా చేయండి, ఇలా కాదు అలా చేయండి, నా బుర్ర అయితే తినేస్తున్నాడు. వీడు ఒక్కడు ఉంటే చాలు ఇంట్లో నాకు 10 మంది అవసరం లేదు, బుర్ర తినేస్తాడేంటి, ఇంకా చాలా తలనొప్పి వచ్చేస్తుంది వీడి వల్ల నాకు. అయితే ఇవన్నీ నేను రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా నేను ఒక మిక్సీ జార్ అయితే ఇంకా తీసేసుకుంటున్నాను. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ అయితే పర్వాలేదు, అంత బాగానే పోయింది. ఇంకా ఇప్పుడైతే మిక్సీ జార్లో మనం పచ్చి శనగపప్పు అయితే ఇంకా వేసేస్తున్నాం ఇలాగా. దీంట్లో కొద్దిగా అల్లం ముక్కలు, ఎల్లుల్లి రంబలు, మిర్చి, కారం తిన్నోళ్ళు తిన్నట్టుగా వేసుకోండి, ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు, అది మన ఇష్టం. మంచి ఫ్లేవర్ కోసం ధనియాలు, అది కూడా మీ చాయిస్ అండి, మీకు నచ్చితే. జీరా అయితే కనుక వేయండి, జీరా వేస్తేనే టేస్ట్. రుచికి సరిపోయినట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. ముందుగా అయితే కొద్ది తగ్గించి వేయండి, తర్వాత చూసి మరి తర్వాత వేసుకోవచ్చు. అబ్బతా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా మనకు కొద్దిగా రవ్వ రవ్వలాగా ఉన్నప్పుడు మనం తీసేద్దాము. ఇప్పుడు ఇందులో అయితే నేను వాటర్ అస్సలు ఏం వేయడం లేదు, చూద్దాము ఇదే వాటర్ సరిపోతుందేమో. చూస్తున్నారా, మరీ అంత మెత్తగా లేకుండా చిన్న పలుకు మీద ఉన్నప్పుడే తీసానండి. ఇవి గారెలకైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా కానీ సరే చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఎవరు లేరనుకోండి, పచ్చిశనగపప్పు నానబెట్టేసి ఇలా టేస్ట్ అయిన గారెలు అయితే వండొచ్చు. వేడి వేడి గారెలు అండి, అప్పటికప్పుడు ఇంట్లో మనం నీట్గా ఇలాగ వండుకొని తినేయవచ్చు. ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టాం కదండి పప్పు, ఆ పప్పునైతే ఇప్పుడు వాటర్ కనిపిస్తుంది కదా, ఇలా తీసాము వెంటనే వాటర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. వాటర్ లేకుండా మనము ఈ పప్పుని ఇందులో వేసేద్దాము. ఎలా అంటే ఈ పప్పు ఇలాగ వేస్తేనే చాలా బాగా రుచిగా ఉంటుంది, క్రంచీగా గారె అనేది బాగుంటుంది. ఇప్పుడు మనకు ఇంకా టేస్ట్ బాగా రావాలి రుచిగా అనుకుంటే కనుక ఫ్రెష్ అయిన కొత్తిమీర అయితే కనుక ఇందులోనే యాడ్ చేద్దాం. ఇప్పుడు మొత్తానికి మనము ఇలాగ ఒక్కసారి అయితే కనుక కలిపేద్దామండి. ఇవే గారెలు మనకు రోడ్ సైడ్ మీద అమ్ముతారు చూడండి, ఎంత చక్కగా కొనేసి తింటారో పిల్లలు. చాలా రుచిగా కూడా ఉంటాయిలేండి అవి. సేమ్గా దానికి తగ్గట్టుగానే మనం చేయాలి, ఏ మాత్రం తక్కువ లేకుండా. ఇందులో కొద్దిగా మంచి ఫ్లేవర్ కోసం ధనియాలు వేసాం, జీరా వేసాం. మనము ఇంకొకటి ఏంటంటే మనం ఇందులో ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు, చూసారా, ఒక్క డ్రాప్ కూడా వాటర్ అవసరం లేదు. ఇప్పుడు మనము ఇలా తీసుకున్నామండి. ఇలాగా అరిచేతిలో ఇలా పెట్టేసి మనం కావాలంటే ఆయిల్ రాసుకోవచ్చు, లేదంటే వాటర్తో అయినా కానీ సరే మనము కొద్దిగా ఇలా చేసుకోవచ్చు. మనకు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతనే వేయాలి.
చూస్తున్నారు కదా, ఇలా చక్కగా వచ్చేస్తాయి చూడండి. ఇంకా ఏమి ఇబ్బంది పడవసరం లేదు. ఒక్కసారి మాత్రం క్రాక్ ఉందా బాగుందా అని చూసుకోండి. క్రాక్ లేకుండా బాగా చక్కగా చూసుకోండి. ఏదైనా క్రాక్ ఉన్నట్టుగైతే ఇంకా మళ్ళీ ఒకసారి ఇలాగా దగ్గరగా చేసి క్రాక్ లేకుండా జాగ్రత్తగా చాలా చక్కగా వచ్చేస్తాయి. ఇంకా మనం ఏం వాటర్ కూడా తీసుకోలేదు చూడండి. నాకేమైనా ఇబ్బందిగా కలిగితే ఇంకా అప్పుడు వాటర్ తీసుకుందాము అనుకున్నాను. ఇప్పుడైతే ఇంకా మనకి ఇక్కడ ఆయిల్ అయితే నేను చిన్న మంట మీద పెట్టేసి ఛాన్స్ అయిపోయింది. అయితే ఇంకా ఇప్పుడు వదిలేస్తున్నాను. బిస్మిల్లా. వేసిన వెంటనే కలపకుండా మనం ఆ చిన్న మంట మీదనే ఆ గారెలు అనేటివి ఉడికితే చాలా బాగుంటాయి. మళ్ళీ చూడండి, ఇలాగా కొద్దిగా మనకి ఏ సైజు ముద్ద కావాలో ఆ సైజు అయితే ఒక బాల్ లాగా తీసేసుకున్నాను. ఈ బాల్ లాగా ఉన్నదానికి ఇలాగా ఇంకా మనకు రాకపోతే అప్పుడు కొద్దిగా తడి చేయి అనేది పెడదాం అనుకున్నాను. ఇబ్బంది అయితే ఏమీ లేదండి నాకైతే. ఇక్కడ చాలా చక్కగా వచ్చేస్తున్నాయి. ఈ క్రాక్ అనేది ఈ చివర అలాగనమాట. ఎప్పుడైనా ఒకసారి మనం ఇలా పచ్చి శనగపప్పు అనేది అడ్డొచ్చినప్పుడు చిన్నగా క్రాక్ అనేది వస్తుంది కదా, ఆ క్రాక్ అనేది లేకుండా నీట్గా చేయండి. బండి స్టైల్ పైన, బండి అంటే బయట బండ్లు ఉంటాయి కదా, ఆ బండి స్టైల్ అంటే వావ్ చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారా? ఇది చేసి అది చేసి వేసేలోపు ఇది బాగా వేగింది. చిన్న మంట మీద చాలా సెగ పైన బాగా వేగింది. ఇప్పుడు నేనైతే ఇది కొద్దిగా సైడ్కి అయితే పెట్టేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అనేది మనకు డ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేద్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఎప్పుడైనా కానీ సరే ఎవరో వచ్చినప్పుడు అని కాదండి, మన పిల్లల కోసమైనా సాయంత్రం పూట ఏదో ఒకటి చేయాలి కదా స్నాక్స్. అందుకనేసి మా పాప ఇప్పుడు వచ్చేస్తుంది, తన కోసము ఇప్పుడు మా ఇంట్లో మా అబ్బాయి ఉన్నాడులేండి ఆల్రెడీగా. వాడైతే అసలు వదలడు. వాడైతే చక్కగా మమ్మీ ఏదో ఒకటి చేయాలి అంటాడు. ప్రతిరోజు అంతే, ఏదో ఒకటి స్నాక్స్ చేయాలి, లేదంటే ఇంకా మమ్మీ నేను బయటకు వెళ్తాను తీసుకొని వస్తాను. ఇలాగా నెమ్మదిగా అలా వదిలేస్తే అయిపోయింది. మనం కలపకపోయినా పర్వాలేదు చూడండి, అవి వేగిన తర్వాత అవంతకు అవే పైకి వచ్చేస్తున్నాయి, చక్కగా తేలిపోతున్నాయి. మీరు అలాగే గమనించండి. మరి అది తేలుతారు చూడండి పైకి. అది తేలింది అనుకోండి ఆల్రెడీగా ఇంకా అది లోపల నుండి బాగా కుక్ అయిపోయింది అనేసి మనము లెక్క. చిన్న మంట మీదనే బాగా వేగాలండి. మీరు ఫాస్ట్గా అయిపోవాలనేసి మంట అనేది పెద్దది పెట్టారనుకోండి, మరి అది చక్కగా క్రంచీగా. ఇది వన్ సైడ్ అయిపోయింది కదా మనకు వేగింది. ఇదే సైడ్లో కూడా కొద్దిగా లాగైతే తిరిగేసాను నేను. చూడండి పైకి తేలుతున్నాయా, అవంతా అవి పైకి వచ్చేస్తాయి చూడండి, నెమ్మదిగా పైకి వచ్చేస్తాయి. ఇంకా రెండు మూడు ఉన్నాయి కదా, అడ్డు వచ్చేస్తాయేమో వేస్తే ఇంకా మరి ఒకటికొకటి ఎందుకు అలాగా డిషుమ్ డిషుమ్ గుద్దులాడుకుంటే లోపల, అంటే ప్లేస్ ఉండాలనేసి. ఎందుకంటే దగ్గరలో ఉంటే కనుక ఒకటికి ఒకటి వాళ్ళ ఒక దాని కిందకి ఒకటికి వెళ్ళింది అనుకోండి, మనం తిరిగేయాలంటే కొద్దిగా ఇబ్బంది పడిపోతాము. అందుకనేసి కొద్దిగా గ్యాప్ అయితే ఇచ్చాను. ఇప్పుడైతే ఇంకా ఒక నాలుగైతే ఇంకా సపరేట్గా అయితే చేశానండి. మా అబ్బాయికి నాలుగు అంటే ఇంకా ఉల్లిపాయ లేకుండా చేయి మమ్మీ అన్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకనేసి వాడికి ఉల్లిపాయ లేకుండా చేశాను. ఇప్పుడు మేము అందరము మాకు ఇప్పుడు కొద్దిగా పంట కింద ఉల్లిపాయ పడాలండి, అందుకనేసి నేను మళ్ళీ ఉల్లిపాయలు అనేవి తీసేసుకున్నాను. చకచకా ఇప్పుడు కటింగ్ చేసేసి వేసేస్తాను. ఉల్లిపాయ అయితే ఇంకా నేను చాలా నిండుగా రావాలి గారి అనేసి, అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఉల్లిపాయ వేస్తే, ఇంకా చాలా చక్కగా టేస్టీగా ఉంటుంది. అందుకనేసి నేను ఉల్లిపాయలు ఇక్కడ చేస్తూ చేస్తూ మళ్ళీ ఇంకా మా అబ్బాయి వంతు అయిపోయింది కదా, నాలుగంటే నాలుగే చాలు మమ్మీ అన్నాడు వాడు. వాడు కోసము అంటే ఒక్కొక్కసారి తింటాడు, ఒక్కొక్కసారి మాత్రం తినాడు, వాడిష్టమే, వాడికి నచ్చినట్టుగా. ఇంకా మా అందరికైతే ఇంకా ఉల్లిపాయ కంపల్సరీ ఉండాల్సిందే. మరి సన్నంగా లేకుండా ఇలాగైతే పొడువుగా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూస్తున్నారా, వేడి వేడిగా మనము ఇంట్లోనే ఇంత చక్కటి గారెలు అయితే వండేయచ్చండి. చలికాలం పైనుండి ఇలా వేడి వేడిగా మనము స్నాక్స్ అనేది చేసుకుని తిన్నామనుకోండి, ఈ స్నాక్స్ ఇప్పుడు ఎంత మాత్రము రుచిగా ఉంది అనేది నేను టేస్ట్ చూసి చెప్తాను. మరీను ఇప్పుడిప్పుడే తీసాను కదా, వేడి వేడిగా అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, పప్పు మనకు ఉల్లిపాయ మనం వేసిన మొత్తానికి మిర్చి, వావ్. ఇలాగా కచ్చప్లో అద్దుకొని తింటే ఉంటుంది టేస్టు. బిస్మిల్లా. క్రంచీ సౌండ్ వస్తుంది కదా మీకు, అదండి. వావ్. ఇలాగా ఇంట్లోనే మనము చిన్న గిన్నె నిండా తీసుకున్నాను అంతే పచ్చిశనగపప్పు. ఇన్ని అయినాయి చూసారా, ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మంచికి రెండు రెండు తిన్నా చాలు. చూస్తున్నారు కదా, పైన క్రంచి, లోపల చూస్తే మంచి ఫ్లేవరు. వావ్. ఈ స్నాక్స్ మీకు ఎలా అనిపించింది? ఈ స్నాక్స్ మీకు నచ్చినట్టుగైతే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి అబ్బా. ఒక లైక్ చేస్తే కనుక 10 మందికి పుష్ చేస్తాడు యూట్యూబ్ అతను. Thank you so much. Allah Hafeez. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.